మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా పేరు కాశీనాథ్, కాకతీయ మహాత్మా గాంధీ యూనివర్సిటీ విద్యార్థి విభాగం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక దుర్మార్గుడు kcr kcr ని గద్దె దింపి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము, ఎందుకంటే మాకు ఒక విషయం కోసం నిజంగా ఇవాళ విద్యార్థులకు ఉద్యోగాల కోసం మేమంతా ఎనభై లక్షల మంది విద్యార్థులము, నాలుగు కోట్ల మంది ప్రజలు అందరు కలిసికట్టుగా ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మేము గద్దె దింపితే ఇంకొక ఇంకో దళితుడు దాకిండు, ఆయన పేరు రేవంత్ రెడ్డి. ఆయన ఎప్పుడేం మాట్లాడుతూ అర్థం కాదు. ఒక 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 తరపు నుంచి ఏమో రైతుల గురించి మాట్లాడతాడు, ఒక తరపు నుంచి ఏమో విద్యార్థులు అవమానపడతాడు. ఇప్పుడేమో మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఎవరు, తీన్మార్ మల్లన్న. ఇవాళ రెండు వేల పదిహేడు సంవత్సరంలో తీన్మార్ మల్లన్న నామినేషన్ చేసినప్పుడు ఆయన ఆస్తులు లక్ష రూపాయలు కూడా లేవు. ఎందుకంటే తిరుగుతున్నప్పుడు ఒక ఒక ఇద్దరు ముగ్గురు తిరిగిండు. ఇప్పుడు ఇదే తెలంగాణలో ఇవాళ నామినేషన్ వేస్తే వెయ్యి కోట్లు ఆస్తులు ఏ విధంగా ఇవాళ సంపాదించినవో యావత్ భారత యావత్ తెలంగాణ ప్రజానికి ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అవినీతి, తెలంగాణ రాష్ట్రంలో మోస్ట్ కరప్టెడ్ ఎవరన్నా, మోస్ట్ కరప్టెడ్ ఎలక్ట్రానిక్ ఎవరన్నా ఉన్న మీడియా ఎవరన్నా ఉందంటే తీన్మార్ మల్లన్నే అని మేము సభాముఖం తెలియజేస్తున్నాం. ఇప్పుడు కూడా మించిపోయింది ఏం లేదు. పార్టీలందరినీ వడగొట్టి విద్యార్థుల తరపు నుంచి ప్రశ్నించే గొంతై ఖచ్చితంగా మా వాళ్ళందరూ ఖచ్చితంగా చాలా మంది ఇండిపెండెంట్ నిలబడ్డారు. వాళ్ళు ఎవరినో ఒకరిని ఎన్నుకోవాల్సిన బాధ్యత విద్యార్థుల పైన ఖచ్చితంగా మూడు లక్షల విద్యార్థుల పైన ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మేము ఏ పార్టీకి కూడా మేము మేము ఏ పార్టీ కూడా మేము ఇచ్చేస్తలేము. ఒకటే మా నిర్ణయం, ఖచ్చితంగా ఈ పార్టీలు బొంద పెడతాం. విద్యార్థి పదవులు మీకు, బానిస సంఖ్యలు మాక. అందుకోసం అదే విధంగా ఎంపీ ఎలక్షన్ जो आज एमपी इलेक्शन चल रहे हैं नरेंद्र मोदी के लिए, जो उनको हटाने के लिए हम सब देश में एक सौ इकतालीस करोड़ दे हम उसको हटाने के लिए, जो किसानों के ऊपर उन्होंने गोली चलाए, किसानों के ऊपर उन्होंने लाठी चलाए, जो हम क्या ये कर सकते हैं। हमको आज देख रहे हैं एक सौ इकतालीस करोड़ लाख ये అప్పు చేసిన సందర్భం కూడా నరేంద్ర మోడీకి ఉన్నది. అందుకోసం ఇవాళ ఖచ్చితంగా అందరు కలిసి కూడా మా మా మిత్రులు కూడా మాట్లాడుతున్నాను గురించి.
నేను Osmania University J A C, Telangana student J A C founder member, all India tribal J A C chairman. ఈరోజు మేము నల్లగొండ, వరంగల్, ఖమ్మం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాము. ఎందుకంటే నిరుద్యోగులకు చాలా నష్టం జరిగింది తెలంగాణ వచ్చిన తర్వాత. కాబట్టి నిరుద్యోగుల పక్షాన కొట్లాడే వాళ్ళు గ్రాడ్యుయేట్స్ అయి ఉండి మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్లో మేము గ్రూప్ వన్ రాసి సివిల్ సర్వీసెస్ రాసిన వాళ్ళం. మాకున్న ఆ బాధ, ఆ స్టూడెంట్స్కు ఏ విధంగా అయితే అన్యాయం జరుగుతుందో, ఎప్పుడు నోటిఫికేషన్ రావాలో, ఎప్పుడైతే ఉద్యోగాలు ఇవ్వాలనేది మాకు చాలా స్పష్టత ఉంది. కాబట్టి మేము ఈ రోజు ప్రభుత్వం మీద మొన్నటికి మొన్న forty six G O number forty six తీసుకొచ్చినాడు kcr. ఏంటంటే మనం ఆ రోజు తెలంగాణ మాదిరా, hyderabad మాదిరా అని చెప్పి మనం కొట్లాడి ఉద్యోగాలు సాధించుకునే తెలంగాణ చేస్తే, kcr ఏం చేసిండంటే hyderabad ని తెలంగాణ ఇతరులకు అప్పగించుండు. అంటే hyderabad లో సెటిలర్స్లకు అప్పగించుండు. Forty seven G O number forty six వల్ల ఈరోజు ఉద్యోగాలు ఎవరికి వస్తున్నాయంటే